ఒక చిన్న మాట, ఒక చిన్న సెంటెన్స్ నీ జీవితాన్ని తలకిందులు చేయగలదని నువ్వు నమ్ముతావా? ఎవరో ప్రపంచంలో పేరుగాంచిన మోటివేషనల్ స్పీకర్ చెప్పింది కాదు, లేదా పెద్ద బుక్స్లో వచ్చే కొటేషన్స్ కాదు. సాధారణ వ్యక్తి అనుకున్న మాట. కానీ ఆ మాట విన్న వాళ్ళ లైఫ్ ట్రాక్ పూర్తిగా మారిపోయింది. ఈ రోజు నీకు ఆ మాట చెప్తాను, కానీ అంతకంటే ముందు ఒక చిన్న స్టోరీ చెప్తాను, వింటావా? విను. ఇది వింటేనే నెక్స్ట్ ఏం చేయాలో నీకు ఒక క్లారిటీ వస్తుంది, ఎలా చేయాలో నేను చెప్తాను. సో స్కిప్ చేయకుండా చూడు. స్టోరీ చాలా అంటే చాలా చిన్నది, 1 మినిట్ కూడా ఉండదు. సో నీ లైఫ్ కంటే 1 మినిట్ ఎక్కువ కాదు కదా, స్కిప్ చేయకుండా చూడు. ఒక చిన్న ఊరు. ఆ ఊర్లో రాజు అనే యువకుడు. రాజు ఎప్పుడూ ఒకే మాట అంటాడు, నా లైఫ్లో ఛాన్స్ లేదు. ప్రతిరోజు అతని రొటీన్ ఒకేలా ఉంటుంది. ఉదయం లేచాడు, పనికి వెళ్ళాడు, తిరిగి వచ్చి నిద్రపోయాడు. అతని కళ్ళల్లో స్పార్క్ లేదు, భవిష్యత్ గురించి ఏ ఆశ లేదు. ఒకరోజు రైల్వే స్టేషన్లో కూర్చొని ఉంటే పక్కన ఒక పెద్దాయన వచ్చి కూర్చున్నాడు. స్మాల్ టాక్ మొదలైంది వాళ్ళిద్దరి మధ్య. రాజు తన లైఫ్ గురించి ఫిర్యాదు చేశాడు. సార్, నా పరిస్థితి చూస్తే నాకు ఏ ఫ్యూచర్ కనబడట్లేదు అని. ఆ పెద్దాయన కేవలం ఒక వాక్యం అన్నాడు, నీ లైఫ్లోని ప్రతిరోజు నీ చేతిలో రాసుకునే పేజీ లాంటిది, ఏం రాయాలో నువ్వే డిసైడ్ చేస్తావు అని. రాజు మొదట దీన్ని సాధారణంగా విని పట్టించుకోలేదు. కానీ ఆ రాత్రి ఆ మాట మళ్ళీ మళ్ళీ మెదడులోకి వచ్చింది. అతను రియలైజ్ అయ్యాడు, ప్రతిరోజు తను ఏం చేస్తున్నాడో అది తానే చూస్ చేస్తున్నాడని, మరియు రేపు ఇంకో కొత్త పేజీ వస్తుందని. ఇప్పుడు చిన్న పిల్లలకి చెప్పినట్టు చెప్తా, ఇమాజిన్ చేయి. నీ చేతిలో ఒక డ్రాయింగ్ బుక్ ఉంది. ప్రతిరోజు నువ్వు ఒక కొత్త క్లీన్ వైట్ పేజ్ తెరుస్తావు. ఆ పేజ్లో నువ్వు ఏం డ్రా చేయాలో నువ్వే డిసైడ్ చేస్తావు. కానీ చాలా మంది ఏం చేస్తారో తెలుసా? అంతకు ముందు పేజీల్లో చేసిన తప్పులు గుర్తు చేసుకుంటూ కొత్త పేజీని కూడా చెడగొడతారు. అదే మన జీవితం. మనకు ఒక క్లీన్ డే వస్తుంది, కానీ మనం పాత ఫెయిల్యూర్స్, హార్ట్ బ్రేక్స్, మిస్టేక్స్ అన్నీ కొత్త రోజుకు తీసుకొస్తాం. అందుకే మన లైఫ్ చేంజ్ కావడం లేదు. ఓకే, ఇప్పుడు రాజు ఏం చేశాడో చూద్దాం. రాజు ఆ మాట విన్న తర్వాత ఏం చేశాడంటే, తన కొత్త రోజు మొదలయ్యే ముందు ఒక పేపర్ పై 3 క్వశ్చన్స్ రాసుకున్నాడు. 1, ఈ రోజు నేను ఏం అచీవ్ చేయాలి? 2, ఈ రోజు నేను ఏం నేర్చుకోవాలి? 3, ఈ రోజు నేను ఎవరికి హెల్ప్ చేయాలి? 3 నెలల తర్వాత అతను అదే ఊర్లో ఉన్న పూర్తిగా మారిపోయాడు. ఆఫీస్లో ప్రమోషన్స్, కొత్త ఫ్రెండ్స్, కొత్త కాన్ఫిడెన్స్. ఒక పెద్ద సెంటెన్స్ నీ లైఫ్లోని ప్రతిరోజు నీ చేతిలోనే రాసుకునే పేజీ లాంటిది. ఇది మోటివేషనల్ కోట్ మాత్రమే కాదు, ఇది నీ responsibility reminder. Think about it. ఈరోజు చివరికి నీ పేజీ నువ్వు ఎలా రాయాలనుకుంటున్నావు? బ్లాంక్గా వదిలేస్తావా, లేక గర్వంగా చదివేలా రాస్తావా? లైఫ్ మార్చుకోవడానికి ఎవరైనా స్పెషల్ డే కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వు ఈ వీడియో చూస్తున్న క్షణమే నీ కొత్త పేజీ మొదలు కావచ్చుగా. అందుకే ఈ వీడియో ఆపిన వెంటనే ఒక వైట్ పేపర్ తీసుకో, రేపటి పేజీకి ప్లాన్ చేయి.
నీ స్టోరీని నువ్వే ఆథర్ అవ్వు. ఎందుకంటే ఈ మాట విన్నవారికి లైఫ్ మారింది. ఇప్పుడు ఇది నీ టర్న్. సో చూసావుగా, అర్థమైందా? ప్రతిరోజు నీ లైఫ్ నీ చేతుల్లోనే ఉంది. 1 ఇయర్కి నేను అది చేస్తాను, 6 మంత్స్కి నేను ఇలా ఉంటాను, ఇలాంటి లాంగ్ డిస్టెన్స్ గోల్స్ మనకొద్దు. ఈ రోజు ప్రెజెంట్ నువ్వేం చేయాలనుకుంటున్నావు? ఏమన్నా న్యూగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావా? లేదా ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటున్నావా? లేదా నీలో ఒక సబ్జెక్ట్ పెంచుకోవాలనుకుంటున్నావా? ఇదంతా కాదు, ఎవరి వల్ల నేను బాధపడకుండా ఉంటే చాలు అనుకుంటున్నావా? ఏదైనా సరే దానికి సంబంధించిన ప్లాన్ అంటే ఈ రోజు నువ్వు ఏదైతే చేయగలవో అది ఒక పేపర్ మీద పెట్టు. రోజు మొత్తం ఎలా ఉన్నా కానీ తినడం మాత్రం మానేయం కదా. అలానే నువ్వు రాసుకున్నది పేపర్ మీద చెయ్యకుండా ఈరోజు నిద్రపోవద్దు. ఇలా నువ్వు కన్సిస్టెన్సీగా అట్లీస్ట్ 1 మంత్ చేస్తే నీలో చేంజెస్ నువ్వే చూస్తావు. ఇలా నువ్వు కంటిన్యూగా చేసిన తర్వాత దాంట్లో ఉన్న మజా నీకే అర్థమవుతుంది. ఆ తర్వాత నువ్వు సాధించలేదంటూ ఏమీ ఉండదు. కానీ ఇదంతా జరగాలి అంటే నువ్వు ఆ ఒక్క రోజు ప్లాన్ కంప్లీట్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి చూడు, అంతే. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? All the best. Bye.